ఎంతో హుందాగా, పద్ధతిగా, గౌరవంగా నలుగురిలో గుర్తించబడేలాగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాము. కానీ మనకి తెలియకుండానే మన విలువని, మన గౌరవాన్ని తగ్గించేటువంటి అంశాలు ఏంటి, మనం ఎంత సద్బుద్ధిగా, ఎంత మంచి నడవడికతో, ఎంత గౌరవప్రదమైనటువంటి జీవితాన్ని గడుపుదాం అనుకున్నప్పటికీ కూడా మనల్ని వెనక్కి పట్టి లాగేటువంటి అంశాలు ఏంటివి అనేటువంటి అంశాలన్నింటినీ కూడా నేటి వీడియోలో మనం చర్చించుకుందాం. Welcome to Keerthi creatives. నేను మీ కీర్తనారెడ్డి. ప్రతిరోజు జీవితాన్ని సరికొత్తగా ఆరంభించాలట. నిన్నటి రోజు నిన్నటి కాగితంలో ఏవేవో పిచ్చి పిచ్చి దస్తూరీలు, పిచ్చి పిచ్చి రాతలు, కొట్టివేతలు ఉన్నాయే అనుకోండి. ఈ రోజుని మళ్ళీ సరికొత్తగా, సరికొత్త పేజీగా మొదలు పెట్టాలట. అలా మొదలుపెట్టినప్పుడు మాత్రమే మన చుట్టూ ఉన్నటువంటి విమర్శకులను కానీ, శత్రువులను కానీ, మనమంటే పడనటువంటి వాళ్ళని కానీ సమస్థాయిలో చూడగలుగుతాము. అలా కాకుండా నిన్న జరిగినటువంటి సంఘటనని ఈ రోజుతో కనుక ముడివేసుకుంటూ ముందుకు వెళ్ళినట్లయితే మన జీవితం చాలా భారంగా, కష్టతరంగా, ఎప్పుడు కూడా ఏదో బాధని మోస్తున్నట్టుగా ముందుకు సాగుతూ ఉంటుంది. అయితే మరి మనం చాలా బుద్ధిగానే, చాలా పద్ధతిగానే సరికొత్తనైనటువంటి రోజుని సరికొత్తనైనటువంటి పేజీతో మొదలు పెట్టాలని అనుకుంటూ ఉంటాము. కానీ మనకి తెలియకుండానే మన పంచేంద్రియాలు, మనస, వాచ, కర్మన మనల్ని ప్రలోభాలకి గురి చేస్తూ మనకి తెలియకుండానే మనల్ని మరోవైపు నడిపిస్తూ ఉంటాయి. అందులో మొట్టమొదటి అంశం ఏంటి అంటే అధికంగా మాట్లాడటం. మనం ఎక్కడైతే మన విలువని కాపాడుకోవాలి అనుకుంటామో అక్కడ తక్కువగా స్పందించాలి. అంటే అది మాట రూపంలో కావచ్చు, చేతల రూపంలో కావచ్చు, ఏ రకంగానైనా తక్కువగా స్పందించటం అనేది అలవాటుగా మార్చుకుంటే ఖచ్చితంగా మీరు ఎక్కడి మీరు ఎక్కడైతే మీ గౌరవాన్ని పొందాలనుకుంటున్నారో ఆ ప్రాంతంలో, ఆ పరిస్థితిలో, ఆ సభలో మీ గౌరవాన్ని పొందగలుగుతారు. మీరు తక్కువగా మాట్లాడమన్నాము కదా అని తక్కువగా మాట్లాడుతూ మీ స్పందనలు మాత్రం అధికంగా ఉన్నాయనుకోండి, అంటే ఏదో ఒక పిచ్చి పనులు చేస్తూ ఉండటం, అనవసరమైనటువంటి అంశాల్లో జోక్యం చేసుకుంటూ ఉండటం, అలా అధికంగా స్పందిస్తూ ఉన్నప్పుడు కూడా మీ విలువ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమని ఎక్కువగా వినండి, తక్కువగా మాట్లాడండి. వీలైనంత వరకు మీరేంటో అవతలి వాళ్ళకు అర్థం కాకుండా ఉండేలాగా మీ స్పందన అనేది ఉండాలి. మౌనంగా ఉండటం అనేది మన గౌరవాన్ని కాపాడుతుంది. నలుగురితో నాలుగు రకాలుగా మాట్లాడాల్సిన చోట నవ్వుతోనే సమాధానం చెప్పండి. చిరునవ్వుతోనే సమాధానాన్ని చెప్పటం, కళ్ళతోనే పలకరించటం లాంటివి చేయండి. అధికంగా మాట్లాడటం వల్ల మీ విలువ తగ్గిపోవటమే కాదు, మీరేంటో, మీ మనసేంటో, మీ ప్రవర్తన విధానం ఏంటో ఇట్టే అవతలి వాళ్ళకి అర్థమైపోయేటువంటి అవకాశం ఉంటుంది. తక్కువగా మాట్లాడడం, తక్కువగా స్పందించడం అనేది మన గౌరవాన్ని పెంపొందించడంలో మొట్టమొదటి సూత్రం. మరో అంశాన్ని పరిశీలించినట్లయితే కోపాన్ని అదుపులో పెట్టుకోవటం. అది ఎక్కడైనా కావచ్చు. కోపాన్ని ఒక్క క్షణం అదుపు చేయలేకపోతే మన జీవితంలో ఎన్నో పశ్చాత్తాపపడేటువంటి క్షణాలని మోయాల్సి వస్తుంది. ఆ కోపం కొంతమంది విలువైనటువంటి మిత్రులని దూరం చేసేటువంటి అవకాశం ఉంటుంది. అలా విలువైనటువంటి మిత్రులను మనం కోల్పోయినప్పుడు జీవితాంతం పశ్చాత్తాపడాల్సిన పరిస్థితులే ఏర్పడతాయి. అందుకని మరీ ముఖ్యంగా జనాల్లో ఉన్నప్పుడు కోపాన్ని అదుపులో పెట్టుకోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం.
మీరు ఆ క్షణం ఒక్క క్షణం కోపమే కావచ్చు, కానీ మీ పైన విపరీతమైనటువంటి అగౌరవాన్ని ఆ కోపం తీసుకొస్తుంది. అంతేకాదు, మీ లోపల విపరీతమైనటువంటి పశ్చాత్తాప పడేటువంటి క్షణాలను కూడా ఆ కోపమే మోసుకు వస్తుంది. ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ చెప్పుకుంటూ అది అలా జరిగింది, అందుకే కోపం వచ్చింది, ఇది ఇలా జరిగింది, లేదంటే నేను అలా ఉండే ప్రవర్తించే వ్యక్తిని కాను అని చెప్పి ప్రతి ఒక్కరికి ఎక్స్ప్లెనేషన్ మీ గురించి మీరు వివరించుకోవాల్సినటువంటి సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. దీనివల్ల మీ విలువ తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది, మీ గౌరవము దెబ్బతినేటువంటి అవకాశం ఉంటుంది. అందుకోసమని కోపాన్ని, క్షణికావేశాన్ని ఖచ్చితంగా మీరు అదుపులో పెట్టుకోవాల్సి ఉంటుంది. ఇది మాటల్లో చెప్పటం చాలా సులువే, కానీ కోపం వస్తుంది అనగానే ఆ చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులని అంచనా వేయగలగటం, మీ మనసుని మీరే నిగ్రహించుకొని కళ్ళెం వేసి పట్టుకోవటం అనేది చాలా ముఖ్యమైనటువంటి విషయం. లేదంటే మీ మీ గౌరవానికి ఆటంకాలు ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. కోపమే కదా అని చాలా సులువుగా తీసుకోకండి. ఈ కోపము మనల్ని ఏ స్థాయి నుండి ఏ స్థాయికైనా పడవేయవచ్చు. ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్లోకి అంటే ఆత్మన్యూనత భావంలోకి నెట్టి పడేసేటువంటి పరిస్థితులని ఈ కోపము సృష్టిస్తుంది. కోపం వచ్చినప్పుడు మరింత ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇక్కడ నేను కోపపడాల్సినటువంటి అవసరం ఉందా లేదా అనేది ఒకటికి నాలుగు సార్లు పరిశీలించుకున్నప్పుడు మాత్రమే ప్రతిస్పందించడం అనేది అలవాటుగా మీ మనసుకి మీరు ప్రతినిత్యం ట్రైనింగ్ లాగా ఇస్తూ ఉండాలి. అలా చేస్తున్నప్పుడు మాత్రమే అనవసరమైనటువంటి సందర్భాలలో ప్రతిస్పందించడం అనేది, కోపపడటం అనేది మానేసి శాంతంగా ప్రశాంతంగా ఉండటం అనేది నేర్చుకుంటాము. అప్పుడు మన గౌరవం మరింతగా పెరుగుతుంది. అంతేకాదు, నేను అనేటువంటి అహం ఎప్పుడైతే తగ్గించుకుంటామో అప్పుడు కోపం చాలా వరకు తగ్గిపోతుంది. మిమ్మల్ని ఎవరైనా ఒక మాట అన్నారనుకోండి, నన్నే అంటారా, నన్నంటారా, నన్నంటారా అనేటువంటి అహాన్ని పక్కన పెట్టేసి మిమ్మల్ని అన్నప్పటికీ కూడా దాన్ని క్షమించగలిగేటువంటి ఓర్పు, నేర్పు, అహాన్ని పక్కన పెట్టి చూడగలిగేటువంటి సమయస్ఫూర్తి కనుక మనలో ఉన్నట్లయితే కోపం చాలా వరకు తగ్గిపోతుంది, మన గౌరవాన్ని ఇనుమడింపచేస్తుంది. అలాగే మన గౌరవాన్ని తగ్గించేటువంటి మరో అంశం ఏంటి అని కనుక పరిశీలిస్తే, చాలామంది తమ పైన తమకున్నటువంటి విపరీతమైనటువంటి ప్రేమ వల్లనో, తాము సాధించినటువంటి గొప్ప గొప్ప అంశాల వల్లనో, తమకున్నటువంటి గుర్తింపు వల్లనో, గౌరవం వల్లనో అవతలి వాళ్ళని చూడగానే ఇట్టే తక్కువ అంచనా వేసేస్తూ ఉంటారు. ఇలా అవతలి వాళ్ళని తక్కువ అంచనా వేసేటువంటి గుణం వల్ల మీకు తెలియకుండానే మీ నోటి నుండి అవతలి వాళ్ళని చులకనగా చూస్తూ మీ ప్రవర్తనలో చులకన భావం కనిపించటం వల్ల మీ పైన గౌరవ భావం తగ్గిపోయేటువంటి అవకాశం ఉంటుంది. గౌరవం ఇచ్చేవాడు మాత్రమే గౌరవాన్ని పొందగలుగుతాడు అనేటువంటి విషయాన్ని మర్చిపోకండి. మనకన్నా తక్కువ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళైనా, మనకన్నా ఎక్కువ జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళైనా గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవటంలో సమర్థతని కలిగి ఉంటుంది. అందుకోసమని ఎవ్వరిని తక్కువ అంచనా వేసి చూడకండి. మీకు తెలిసినటువంటి విషయాలు వాళ్ళకి తెలియకపోవచ్చు, కానీ వాళ్ళకి కూడా ఎంతో కొంత మీకు తెలియనటువంటి విషయాలు ఖచ్చితంగా తెలిసి ఉంటాయి అనేటువంటి అంశాన్ని అర్థం చేసుకోండి. ప్రతి వ్యక్తిని కూడా గౌరవప్రదంగా చూడటం నేర్చుకోండి. గౌరవం అనేది మీరు ఇస్తేనే కదా తిరిగి మీరు పొందగలుగుతారు. మీరు గౌరవం పొందాలి అంటే ఖచ్చితంగా అవతలి వాళ్ళకి గౌరవం ఇవ్వటం అనేది అలవాటుగా మార్చుకోండి.
ఎవ్వరి పట్ల చులకన భావం కానీ తక్కువగా చూడటం కానీ అస్సలు చేయకూడదు. అలాగే కొన్ని కొన్నిసార్లు కొంతమంది మనల్ని ఏదో ఒకటి అనవసరంగా మాట్లాడిస్తూ ఉంటారు, అనవసరమైనటువంటి చర్చల్లోకి లాగుతూ ఉంటారు. అలాంటప్పుడు మీరు ఎంత తక్కువగా మాటకి స్పందిస్తే అంత గౌరవం మీకు దొరుకుతుంది. కాస్త జాగ్రత్తగా తక్కువగా స్పందిస్తూ అవసరమైనటువంటి చోట మాత్రమే మీ మౌనాన్ని వీడుతూ మాటకి సమాధానం చెప్పండి. అవసరమైన చోట మాట్లాడకుండా ఉండటం ఎంత తప్పు, అవసరం లేని చోట అనవసరంగా మాట్లాడటం కూడా అంతే తప్పు అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకోండి. మన మాట ఖచ్చితంగా అక్కడ అవసరము అన్న చోట ఎట్టి పరిస్థితిలో మౌనంగా ఉండకూడదు. మన మాట అవసరం లేదు, మనం మాట్లాడాల్సినటువంటి పరిస్థితులే లేవు అనుకున్నప్పుడు ఖచ్చితంగా మౌనంగా ఉంటూనే కళ్ళ ద్వారా మాత్రమే, మన పెదాలపై చిరునవ్వులు చిందిస్తూ మాత్రమే మన భావ వ్యక్తీకరణ అనేది జరగాలి. అలాగే కొన్ని కొన్నిసార్లు ఎవరో ఒకరు తడబడుతూనో పొరపాటునో తెలుసో తెలియకో ఏదైనా తప్పులు మాట్లాడొచ్చు. మాట్లాడినంత మాత్రం చేత వాళ్ళని అవహేళన చేస్తూ నవ్వటం కానీ వెక్కిరించటం కానీ చెయ్యకూడదు. అది కూడా మీ స్థాయిని తగ్గించేటువంటి అవకాశం ఉంది. మనం ఉన్నతంగా ఆలోచించగలిగినప్పుడే కదా ఉన్నతంగా అర్థం చేసుకోగలుగుతాము. అవతలి వాళ్ళు తెలుసో తెలియకో తడబాటు వల్లనో పొరపాటు వల్లనో ఒకటి తప్పుడుగా మాట్లాడారే అనుకోండి, అంత మాత్రం చేత వాళ్ళని చూసి వెకిల నవ్వులు నవ్వటం, వాళ్ళని చులకనగా చూడటం, అవహేళన చేస్తూ ఉండటం, ఇవన్నీ కూడా మీ స్థాయిని తగ్గించేటువంటి అవకాశం ఉంది. వాళ్ళు ఒంటరిగా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ తప్పుని సరిదిద్దేటువంటి ప్రయత్నం చేయండి తప్ప అందరిలో వాళ్ళని అవహేళన చేసి దిగజార్చకూడదు. ఎప్పుడైతే వాళ్ళని దిగజార్చాలని ప్రయత్నం చేస్తావో అప్పుడు నీ స్థాయి కూడా తగ్గిపోతుంది అనేటువంటి విషయాన్ని మర్చిపోకు. నీ స్థాయి పెరగాలి అంటే ఖచ్చితంగా నువ్వు ఉన్నతంగా ప్రవర్తించాలి, ఉన్నతంగా ఆలోచించాలి, ఉన్నతమైనటువంటి నడవడికను కలిగి ఉండాలి. అప్పుడే నీకు సరైనటువంటి గౌరవము, సరైనటువంటి గుర్తింపు లభిస్తాయి. నిజమైనటువంటి గౌరవం అనేది ఇచ్చిపుచ్చుకోవటంలోనే ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు అర్థం చేసుకున్నారు కదా. అందుకని మనం ఏదైతే కావాలి అనుకుంటామో అది ముందుగా మనం ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని అర్థం చేసుకొని ఒంటరిగా ఉన్న, పలువురిలో ఉన్న మన ప్రవర్తన విధానం మాత్రం ఒకే రీతిగా ఉంటూ అందరి మన్ననలు పొందగలిగేలాగా, ఎప్పుడూ మన గౌరవాన్ని ఉన్నత దశ వైపే నడిపించుకునేలాగా మనమందరం ముందుకు సాగాలి అని ఆశిస్తూ మీ అందరి జీవితాలు కూడా గౌరవప్రదమైనటువంటి, విలువైనటువంటి, ఉన్నతమైనటువంటి జీవితాలుగా ముందుకు సాగాలి అని కోరుకుంటూ thank you for watching. Bye.